ఏం పేరన్నా?
నా పేరు మురళీమోహన్, విజయవాడ అండి.
విజయవాడనా? ఈ 10 ఏళ్ల పరిపాలన చూశారు విభజిత ఆంధ్రప్రదేశ్లో, చంద్రబాబు నాయుడు గారిని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ఎవరి పరిపాలన బాగా నచ్చింది మీకు?
మాకు అంతకుముందు ఉన్న ప్రభుత్వం పరిపాలన పర్వాలేదు అనిపించింది. ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల అసలు మేము జీవనోపాధి కోల్పోయామండి. అసలు ముందు జరగబోయే పరిస్థితులు కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఇక్కడ రాజధాని తీశారు, మాకు జనాలు బస్ స్టాండ్ ఫ్లోటింగ్ కానీ వ్యాపారాలు కానీ అన్ని రకాలుగా తగ్గిపోయినాయి, నెక్స్ట్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చింది రాజధాని అన్నారు. హైదరాబాద్ ఉన్నప్పుడైనా పర్వాలేదు, ఇక్కడికి వచ్చాక ఇక్కడ రాజధాని వస్తుంది, మేము ఇంకా డెవలప్ అవుతామేమో అనుకున్నా. ఉన్న ప్రభుత్వాలు తీశారు, 3 రాజధానులు అన్నారు, ఏ రాజధాని లేదు ఇక్కడ. దీనివల్ల చాలా ఇబ్బందులు పాలవుతున్నాం, జీవనోపాధి కోల్పోతున్నాం. అసలు ఏమంటారంటే ఈ స్కీములు ఈ స్కాములు ఇవి కాదు సార్ మాకు కావాల్సింది. మాకు జీవనోపాధి కావాలి, మాకు డెవలప్మెంట్ కావాలి. ఎందుకు మేము కష్టపడతాం, మాకు పని ఇప్పించండి. మాకు మీరు ఇచ్చే డబ్బులు మాకు అమ్మా నాన్న పుట్టించారు, మాకు జీవనోపాధి చేసుకోవడానికి ఖాళీ చేతులు ఇచ్చారు. మీరెందుకు మాకు ఈ స్కీములు ఈ డెవలప్మెంట్లు? మాకు బ్రతుకు తెరువు చూపించండి, బ్రతుకుతాం, పోరాడతాం. మాకు మీరు ఇచ్చే డబ్బులు అవసరం లేదు, మాకు వ్యాపారం చూపించండి, పనులు చూపించండి, పోరాడతాం, కష్టపడతాం. కానీ మీరేంటి మాకు స్కీములు మాకు ఇవన్నీ ఇస్తున్నారు, మాకు అవసరం లేదు. మాకు ఉపాధి కల్పించండి, ఉపాధి కల్పిస్తే మేము నలుగురిని బ్రతికించుకుంటాం. మాకు ఉన్న తిండి కూడా లేకుండా చేస్తున్నారు మీరు. మాకు ఈ ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. దీనికి మీరు ఆలోచించి మీరు చెప్పాలి మాకు.
ఏం పేరమ్మా?
షణ్ముఖ లక్ష్మి, విజయవాడ.
విజయవాడేనా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఇక్కడే పుట్టే ఇక్కడే పెరిగా.
అయితే 3 రాజధానులు కావాలంటారా, ఇది అమరావతి కావాలంటారా?
ఏదొచ్చినా మంచి పాలన కావాలి మాకు అని అంత అడుగుతాం, అంతకంటే ఏం లేదు. మంచిగా
జగన్ పాలన చూశారు, బాబు పాలన చూశారు, ఏ పాలన బాగుంది మీకు, ఏది నచ్చింది?
ఏ వచ్చినా కొంచెం అనుకూలంగా అందరికీ ఉండాలని అనుకుంటున్నా. పెంచడం అయితే పెంచేస్తున్నారు కరెంటు బిల్లులు కానీ అవన్నీ కొంచెం అనుకూలంగా ఉంటే బాగుంటుందని. ఏం
కరెంటు బిల్లు అయితే పెంచుకున్నారు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయంటారు,
వ్యాపారాలు డల్ అయిపోతున్నాయి కరోనా వల్ల. కొంచెం అనుకూలంగా ఉంటే బతకగలుగుతాం అందరం మిడిల్ క్లాస్ వాళ్ళం.
రోడ్లు బాగున్నాయి అయితే,
రోడ్లు ఏం ప్రాబ్లం లేదు, రోడ్లు బాగానే ఉన్నాయి మా ఏరియాలో. మా అవేం ప్రాబ్లం, వాటరు కరెంటు ఏమీ లేదు.
వాటర్, డ్రింకింగ్ వాటర్ మొత్తం
రేట్లే కొంచెం చూసుకుంటే బాగుంటుంది.
తగ్గితే బాగుంది. పథకాలు ఏమైనా వస్తున్నాయా?
మాకు తెల్ల కార్డు అయితే లేదు, మాకు పెట్టాము, తిరుగుతున్నాము. వాళ్ళన్నా రేపు మాపు అన్నారు, సరేలే వస్తుందిలే. ప్రస్తుతానికి తెల్ల కార్డు లేదు, పింక్ కార్డు ఉంది.
అంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉంటారు కదా, మీ ఇళ్ళ పక్కన వాళ్ళు, వాళ్ళకి ఏమైనా వస్తున్నాయా పథకాలు అందరికీ?
వస్తున్నాయి. మా అమ్మగారికి ఉంది, పింఛను వస్తుంది, బాగానే ఉంది. మా అమ్మగారికి ఉంది,
వాలంటీర్లు ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారు?
ఏం తీసుకోవట్లేదండి, బాగానే చేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి.
సచివాలయాలు కూడా బాగా రన్ అవుతున్నాయి.
కానీ మాకే అనుకూలం లేదన్నారు
వ్యాపారస్తులకి కొద్దిగా బాగలేదంటారు.
వ్యాపారం వస్తువులు. ఈ సెంటర్ వచ్చి కొంచెం హైవే క్లాస్ సెంటర్ అని చెప్పి మాకు ఇవ్వట్లేదని మేము అనుకుంటున్నాం. మా అమ్మగారు ఏమైనా కొంచెం లోపల పెద్ద ఆమె ఫస్ట్ నుంచి ఉంది తెల్ల కార్డు ఆమెకి, మాకు లేదు, ఫస్ట్ నుంచి లేదు. తెల్లగడ్డ అడిగినా ఇవ్వట్లా, సరేలేని మేము అడగట్లా. చాలా మందికి ఉంది, మాకే లేదు. అడుగుతున్నాము, ఏం చేసేది లేదు. వస్తే
స్కూళ్ళు బాగానే ఉన్నాయా మీ ఏరియా?
స్కూల్కి బాగానే ఉంది.
డెవలప్ చేశా అని చెప్పి అంటున్నారు కదా, చేశారా? ఇదే పరిపాలన కావాలా, మార్పు కావాలనుకుంటున్నారు?
కొంచెం ఆ రేట్లే అనుకూలంగా ఉంటే బాగుంటుంది. అది మిడిల్ క్లాస్ లేని వాళ్ళ, తెల్లగడ్డ ఉన్న వాళ్ళు కాకుండా మాకు కూడా కొంచెం అనుకూలంగా ఉండాలని. ఏమీ లేదు. కరెంట్ కొంచెం అంతేగా వస్తే బెటరే.
అది చేస్తే చాలు జగన్ ఎన్నుకుంటారా? టీడీపీ పవన్ కళ్యాణ్ పొత్తు, దాని గురించి ఏం మాట్లాడదలుచుకుంటారు?
సార్, అంతకుముందు మేము టీడీపీ ప్రభుత్వాన్ని కూడా చూసాం, పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని చూడలేదు. ఆయన మాటలు చెప్తున్నారు, చేస్తారో లేదో మాకు.
అవకాశం ఇస్తారా మరి?
ఇప్పుడు జగన్కి ఇచ్చాం కదండి, జగన్కి అవకాశం ఇచ్చాం, నోటికాడ తిండి తీసాడు. అంతకుముందు చంద్రబాబు చేశాడు, కానీ మాకు ఏ ఇబ్బందులు కలగల. ఆయన చేశాడా, డెవలప్మెంట్ చేశాడంటే హైదరాబాద్ని చూసాం డెవలప్మెంట్ని, ఇక్కడ చేస్తాడు అనుకున్నాం. ఆయన కూడా కొంచెం మురిపించాడు, చంద్రబాబు కూడా మురిపించాడు. కానీ మురిపించిన చేస్తాడు అన్న ఆ అపోహ మాకు ఉంది. నువ్వు ఉన్నది కాస్త నాకేసావు, అసలు మాకేమీ లేదు. జగన్ చేసిన ప్రభుత్వంలో మాకు ఏ దిక్కు లేదు. మాకు స్కీములు డెవలప్ ఇవన్నీ మాకేమీ చేయలేదు. వాస్తవంగా మేము స్కీములు కూడా ఏ రోజు కూడా మేము ఈ ప్రభుత్వం ద్వారా తీసుకోలేదు.
మీకైతే సంక్షేమం వద్దు, అభివృద్ధి ముద్దు అంటారు.
అభివృద్ధి మాకు ముఖ్యం, దానివల్ల అందరం బ్రతుకుతాం సార్. దీనివల్ల సంక్షేమం వల్ల మాకేంటి ఉపయోగం? మాకేమీ లేదు ఉపయోగం. మాకు అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళు పోషిస్తారు. కానీ మా బ్రతుకు మేము బతకాలంటే మాకు డెవలప్మెంట్ కావాలి, ఉపాధి కల్పించాలి. ఉపాధి లేకుండా మీరు అవి ఇవి చెప్తున్నారే కానీ మాకేమి జీవనోపాధి లేదు, ఉపాధి లేదు, డెవలప్మెంట్ లేదు. ఆర్థిక మేము నాకు ఇప్పుడు 52 సంవత్సరాలు, ఈ 52 సంవత్సరాలు మీలాంటి ప్రభుత్వాన్ని ఇంతవరకు నేను చూడలేదు. ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు, జగన్ ప్రభుత్వం లాంటి దాన్ని ఇంతవరకు నేను చూడలేదు ఈ 52 సంవత్సరాలు.
లోకేష్ గారు కుర్చీలు మడత పెడతామని చెప్పి అంటున్నారు, మడత పెడతారా మరి మీరు?
కుర్చీలు మడత పెడతాడా ఏది చేస్తాడా అనేది కాదు సార్, మాకు కావాల్సింది జీవనోపాధి, డెవలప్మెంట్. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల్లో చేసే ప్రభుత్వం కావాలి. చెప్పింది చెయ్యాలి, కానీ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తే మేము జీవనోపాధి కోల్పోతున్నాం సార్, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే మాకు మా పిల్లలకి భవిష్యత్తు కనబడట్లేదు. లాస్ట్కి ఏమవుతుందంటే చదువుకొని ఉద్యోగాలు లేక వేరే దేశాలు వెళ్ళిపోతున్నామండి మేము. లాస్ట్కి మళ్ళీ ఇక్కడ జగన్ ప్రభుత్వం వస్తే గనక ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వేరే రాష్ట్రం వెళ్ళిపోతాం సార్. ఈ ప్రభుత్వంలో మేము బతకలేము. అది
స్కూళ్ళు బాగా చేసాం నాడు నేడు అంటున్నారు, స్కూళ్ళు ఏమైనా బాగు చేశారా మీ నియోజకవర్గంలో?
చదువుకున్న వాళ్ళకి ఏమున్నాయి సార్ ఉద్యోగాలు? మీరేమైనా ఇచ్చారా? మీకు ఏమైనా కనబడుతుందా? ఏమున్నాయి ఉద్యోగాలు? ఎక్కడున్నాయి? మాకు ఉద్యోగాలు లేకే కదా మా పిల్లల్ని అమెరికా పంపించడానికి. అదే ఇక్కడైతే మా కళ్ళ ముందు మా పిల్లలు ఉద్యోగాలు చేస్తారు కదా.
ఎక్కడున్నాయి? లేదండి. ఈ ప్రభుత్వం వల్ల అయితే ఇబ్బంది పడుతున్నాం. అలాగని మేము ఏ ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు. ఈ ప్రభుత్వం వల్ల నాకు 53 సంవత్సరాలు, ఈ 53 సంవత్సరాల్లో నా చిన్న వయసు తీసిగా అది ఈ ప్రభుత్వం వల్ల మేము లబ్ధి పొందిందే లేదు.
అయితే మరి సిద్ధమా సంసిద్ధమా మీరు?
సిద్ధమా సంసిద్ధం చేసి చూపించండి. ఈ మాటలు ఎందుకు సార్, చేసి చూపించండి. జగన్ గారి వల్ల అయితే కాని పని, జగన్ గారు అయితే చేయలేరు. ఇప్పుడు దాకా ఈ 5 సంవత్సరాల్లో అంతకుముందు ప్రభుత్వంలో కనీసం అన్నం తిన్నాం సార్. ఈ ప్రభుత్వంలో తినడానికి తిండి కూడా కరువు అయింది. చెప్పుకోవడానికి బాధాకరంగా ఆర్థికంగా కోల్పోతున్నాం మేము. అది మా పరిస్థితి.
అయితే మార్పు కావాలి.
మార్పు కావాలి, చైతన్యం కావాలి, జనాలకు ఉపాధి కల్పించాలి, డెవలప్మెంట్ చేయాలి, పనులు కల్పించాలి. ఉన్న పనులు కూడా తీసేస్తుంటే ఎలా బ్రతకాలి అండి మనిషి, ఎలా బ్రతకాలి?
ఇక్కడ విజయవాడలో ఈసారి మరి ఎవరు గెలుస్తారంటారు?
విజయవాడలో ఎవరు గెలిచినా కావాలి సార్, మార్పు కావాలండి. ఎవడు గెలిచినా మాకు అన్నం పెట్టేవాడు కావాలి సార్. మేము అడుక్కు తినే పరిస్థితి తేకూడదు. అంతకుముందు కాస్త కొస్త నాలుగు గోళ్ళ మధ్య, ఈ జగన్ వచ్చినాక రోడ్డు మీదే పడేశాడు. అది ఎవరు వస్తే ఎవరు రావాలని మేము కోరుకోవట్లేదండి. మాకు ముందు ఉపాధి కల్పాలి. ఎవరు వచ్చినా మాకు ఉపాధి జగన్ అయితే మాకు ఉపాధి కల్పించలేదు. 3 రాజధానులు అన్నారు. ఇప్పుడు ఒకప్పుడు ఈ బస్ స్టాండ్ చాలా నిండుగా ఉండేది. ఈ రాజధాని తీసిన తర్వాత అది బస్ స్టాండ్లో జనాలే కరువు అయిపోయారు. రాజధాని ఉన్నదంటే చాలా నిండుగా ఉండేది ఈ బస్ స్టాండ్. ఇప్పుడు అసలు లేదు, ఖాళీగా ఉన్నదండి బస్ స్టాండ్.
ఓకే.
అది మా పరిస్థితి. అది కాస్త మమ్మల్ని ఆదుకోండి, మాకు చేయూతనివ్వండి. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
ఇప్పుడే meluko andhruda యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి.